Big breaking news అంట. ఏంది? Geethanjali ఆత్మహత్య కేసులో టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త రాంబాబు అరెస్టు. విజయవాడ సింగ్ నగర్లో అరెస్ట్ చేసిన తెనాలి పోలీసులు. తీసుకపోయి నేను ఒళ్ళు చింతపండు చేయాలి. ఈ ముసలోడు ఈ నెత్తి నడిచింది కానీ ఈ పచ్చ కుక్కకి ఎట్లా బుద్ధి చెప్పాలంటే బుద్ధి చెప్పాలి. ఒక ఆడపిల్ల మీద ఎట్లా పెట్టింది తెలుసా? ఇంకా చూడు వీడు, వీనికి ఫేసులు పెట్టుకోరు. అసలు దీన్ని ఏ మెట్టుతో తెంగాలి తెంగాలి చూడండి భాష చూడు. వాడు అమ్మఒడి ఇచ్చిందే 4 సార్లు అయితే ఈ బేవార్సు నింజా 5 సార్లు అని తీసుకుందట. ఎంత దుర్మార్గంగా ఎంత నీచంగా పెడతా ఉన్నారు చూడండి. ఇంకో ఏ మెట్టుతో మాటలు, నింజా అంట. ఒక మహిళను ఏ విధంగా దుర్మార్గంగా కించపరిచే విధంగా పోస్టులు పెడతా ఉన్నారో. ఈ ముసలోడు ఈ నెత్తి నడిచింది, మీసాలు నడిచింది, అన్ని నడిచినాయి. ఈయన్ని ఏ మెట్టుతో తెంగాలి మరి? దేంతో చేయాలి? జర పోలీసు వాళ్ళు జర థర్డ్ డిగ్రీ ఉంటుంది చూసినావా, అదేదో కారం ముద్ద రోకల బండ ఉంటుంది మా తెలంగాణలో సామెత. జర అట్లాంటిది బొడిసెల బొడిసెల కట్టె పట్టుకొని జర ఆయన ట్రీట్మెంట్ ఇయ్యి, కిందికెళ్ళి పైకి వెళ్ళి పెడితే జర సమ్మ ఉంటుంది. అప్పుడు ఈయనకి అర్థమవుతుంది. ఈయనకి ఆడపిల్లలు పిల్లలు పెండ్లం ఎవరు లేనట్టుంది ఈయనకి, ఈ ముండమోపిగానికి. జర బుద్ధి రావాలి.